ఏపీలో పోలింగ్ ముగిసింది. నేతల జాతకం ఈవీఎం మెషిన్లలో భద్రంగా ఉంది. చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పోలింగ్ సరళిని చూసి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పలేని పరిస్థితి కనిపిస్తోంది. ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతోందో అని నేతలు కూడా టెన్షన్ పడుతున్నారు. తమది అధికారం అంటే తమదే అధికారం అని పార్టీ నేతలు చెప్తున్నప్పటికీ లోలోపల మాత్రం గెలుస్తామా లేదా అనే భయాందోళన కనిపిస్తోంది. పోలింగ్ పర్సంటేజ్ జరిగిన విధానం చూసిన తర్వాత అధికార పార్టీకి కొంత సానుకూలత కనిపిస్తుందనే టాక్ వినిపిస్తోంది. రాష్ట్రంలో వైసీపీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. గడిచిన ఐదేళ్లలో ఏపీకి జగన్ సీఎంగా ఉండగా భవిష్యత్తు ఐదేళ్లు కూడా ఆయనే సీఎంగా కొనసాగే ఛాన్స్ ఉందని మెజారిటీ జనాలు అంటున్నారు. రూరల్, అర్బన్ ఏరియాలలో పథకాలు గట్టిగానే ప్రభావం చూపించినట్లు కనిపిస్తోంది. జగన్ మళ్లీ సీఎం అయితే మాత్రమే ఇప్పటి వరకు అమలైన పథకాలు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు రాష్ట్ర ప్రజలు నమ్మినట్టు కనిపిస్తోంది. వృద్ధులు, మహిళలు రాష్ట్రంలో క్యూ లైన్లలో బారులు తీరారు. దీంతో రాష్ట్రంలో వైసీపీ సులువుగా అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందనేది కొందరి అంచనా. అయితే టీడీపీ వాదన మరొకలా ఉంది. మహిళలు జగన్ పాలన మీద విరక్తితో ఉన్నారని, మహిళా ఓటు బ్యాంక్ అంతా తమదేనని కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గెలుపు మీద ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నా భారీగా నమోదైన పోలింగ్ పర్సంటేజీ ఆ రెండు పార్టీలను టెన్షన్ పెడుతుంది. దీంతో జూన్ నాలుగున ఏం జరగబోతోంది, ఎవరి జాతకాలు ఎలా ఉండబోతున్నాయనే చర్చ జోరుగా సాగుతుంది. ఫలితాలకు దాదాపు ఇరవై రోజుల సమయం ఉంది. ఈ ఇరవై రోజులు కూడా పోటీ చేసిన అభ్యర్థులకు, పార్టీ నేతలకు నిద్రలేని రాత్రులుగానే మిగులుతాయి అనటంలో అసలు ఏ మాత్రం అనుమానం లేదనే చెప్పాలి.